ఉమ్.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశాలకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీగురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. ఓం నమః కణాద గౌతమాదిభ్యస్తర్కవిద్యా సంప్రదాయకర్తృభ్యः వంశఋషిభ్యో నమో మహద్భ్యో గురుభ్యః. సో ఇప్పటి వరకు ఎంతవరకు వచ్చాం మనం అని అంటే మ్, అభావం దగ్గర అభావం అనేది పూర్తయింది కదా, ఇది ప్రతియోగి అనేది.
అవును. అవును.
సో ఇప్పుడు అట్లాంటిదే ఇంకొక సంబంధం ఇప్పుడు జ్ఞానంతో అయితే ఏమిటి? సో జ్ఞానం అండ అనగానే ఆ, మనకి ఆ, తట్టేటటువంటి విషయం ఏమిటి? ఇప్పుడు జ్ఞానము అని అన్నాము, అనగానే ఆ, కలిగేటటువంటి ఇదేమిటి?
ఆ, అంటే ఆ, ఏ విషయంలో జ్ఞానం?
ఆ, అంటే తెలుసు అనగానే ఏమి తెలుసు? ఎలాగైతే లేదు అన్నప్పుడు ఏం లేదు అని అనుకుంటాము, అంటే అది కూడా దీన్ని అన్- అంటే ఎక్కడైతే సహజంగా ఒక ఆ, ఆకాంక్ష అనేది ఉంటుందో దాన్ని ససంబంధిక పదార్థము అని అంటారు. అంటే ఇంకొక దాంతో సంబంధం ఉన్నటువంటిది అని అంటారు. సో జ్ఞానం కూడా అట్లాంటిది. లేదు అనగానే ఏం లేదు అని అంటాం కాబట్టి అక్కడ ప్రతియోగితో సంబంధం దానికి ఉన్నది. అలాగే జ్ఞానం అనంగానే కూడా ఆ, ఏ తెలుసు అనగానే ఏం తెలుసు అని అంటాం కాబట్టి అది కూడా ససంబంధికమైనటువంటి పదార్థం. ఇప్పుడు జ్ఞాన ఎలాగైతే అభావానికి ప్రతియోగితో సంబంధమో జ్ఞానానికి విషయంతో సంబంధం. కాబట్టి జ్ఞానాన్ని సవిషయక పదార్థము అని అంటారు. అభావాన్ని సప్రతియోగిక పదార్థము అని అంటారు. ఉమ్. ఇప్పుడు
జ్ఞానం స స విషయక ఆ, ఉమ్,
పదార్థము అంటే విషయ యస్య తత్ ఉమ్, సవిషయక అథవా విషయేణ సహ విద్యతే ఇది సవిషయక.
ఉమ్, అస్తు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నది చిత్రమిదం సావధారణం అవలోకయంతు. ఏమున్నాయి ఇక్కడ?
ఆ, ఒక మాటలు చెప్పాలంటే కూరలు.
కూరగాయలు ఉన్నాయి కదా.
సో క్యాబేజ్ ఒకటి, దాన్ని కెంబుకం అంటారట.
ఉమ్,
అలాగే టమాటో రక్తఫలం,
ఉమ్,
గృంజనకం క్యారెట్.
రెండు.
ఇది చూసిన తర్వాత ఏమొస్తుంది? ఆ పూర్వతన చిత్రస్య దర్శనోత్తరం ఎటువంటి జ్ఞానం కలుగుతుంది? రక్తఫలం జానామి, కేంబుకం జానామి, గృంజనకం జానామి ఇది వ్యవహారో భవతి. అండ్ అది తెలుసు, ఇది తెలుసు, లేదా అది చూశాను, రక్తఫలం అద్రా అద్రాక్షం అనైనా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ జానామి అనుంది, రక్తఫలం అనుంది. కాబట్టి జానామి అనేది ఏ ధాతువు?
జ్ఞాధాతువు.
జ్ఞాధాతు. జ్ఞాధాతో జ్ఞానమర్థ. కాబట్టి జానామి అనే చోట ఒక ధాతువు ఉన్నది, ఆ ధాతువుకి జ్ఞానం అని అర్థం. ఇక్కడ రక్తఫలం అని ద్వితీయలో ఉన్నది, ద్వితీయ విభక్తిలో ఉన్నది. సో ద్వితీయకి ఏంటి అర్థము అని అంటే ద్వితీయకి విషయత్వం అనేది అర్థం.
ఉమ్,
ద్వితీయ విభక్తికి ప్రకృతి ఏమిటి? రక్తఫల అనే శబ్దం. కాబట్టి రక్తఫలం అనే పదార్థము అంటే అర్థము లో విషయత ఉన్నది. సో రక్తఫలం అనే ద్వితీయాంతానికి రక్తఫల నిష్ఠా విషయత అని అర్థం వస్తుంది.
ఉమ్,
ఈ విషయతకి మళ్ళీ జ్ఞాధాతువుతో సంబంధం చెప్పాలి. ఇప్పుడు జానామి ఇత్యత్ర ధాతోః జ్ఞానమర్థః, తచ్చ జ్ఞానం విషయీ భవతి. సవిషయకము అని అంటే విషయము కలిగినటువంటిది. విషయ అస్య అస్తి ఇది విషయీ, విషయీ భవతి వస్తుగత్య. అక్కడ దీర్ఘం అవసరం లేదు. జానామి ఇత్యతః ప్రాగ్భాగే ద్వితీయా విభక్త్యంత పదేన యః అభిప్రేతః సహ విషయః. రక్తఫలం జానామి అనే చోట ద్వితీయా విభక్తికి ఏదైతే ప్రకృతి ఉన్నదో అది విషయము. జ్ఞానం అనేది విషయి, రక్తఫలం అనేది విషయము అని వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఎలా వస్తుంది? రక్తఫలం జానామి అనే దానికి అర్థం ఏమొస్తుంది? రక్తఫలనిష్ట విషయతానిరూపిత విషయిత ఆశ్రయ జ్ఞానం. జ్ఞానం ఎప్పుడు విషయీ అవుతుంది కాబట్టి జ్ఞానంలో విషయిత అని ఉంటుంది. ఏదైతే విషయమవుతుందో దానిలో విషయత అనేది ఉంటుంది. కాబట్టి రక్తఫలనిష్ఠా విషయత, జ్ఞాననిష్ఠా విషయిత, విషయత విషయిత ఈ రెండింటికి కూడా సంబంధాన్ని నిరూపితత్వం అని అంటారు. కాబట్టి సంబంధం నిరూపితత్వం కాబట్టి అక్కడ నిరూపిత అని వస్తుంది.
ఉమ్,
కాబట్టి శాస్త్రీయ పరిభాషలో చెప్పాలంటే రక్తఫలనిష్ట విషయతా నిరూపిత విషయితాశ్రయ జ్ఞానం అని వస్తుంది. ఓకే.
దీనిలో కూడా బైపాస్ చేయొచ్చు. ఇందాక మనం ప్రతియోగిత అనియోగితలో ఎలాగైతే అభావ స్థలంలో ప్రతియోగిత నిరూపిత అనియోగిత ఆశ్రయ అభావ అని చెప్పచ్చు, ప్రతియోగిత నిరూపక అభావ అని ఎలాగైతే చెప్పచ్చో అలాగే రక్తఫలనిష్ట విషయత నిరూపకం జ్ఞానం అని కూడా చెప్పచ్చు. సహజంగా ఇలాంటి ప్రయోగాలే మనం పుస్తకాల్లో చూస్తూ ఉంటాం.
ఉమ్,
ఘట జ్ఞానం అంటే ఘట విషయక జ్ఞానం అని అంటారు. దానికి అర్థం ఏంటి? ఘటనిష్ట విషయతా నిరూపకం జ్ఞానం. దానికి అర్థం ఏమిటి? ఘటనిష్ట విషయతా నిరూపిత విషయిత ఆశ్రయ జ్ఞానం. కాబట్టి మల్టీ లేయర్స్. కాబట్టి ఘటం జానామి, ఘట విషయకం ఘట విషయక జ్ఞానవానయం అని వస్తుంది, లేదా జ్ఞానవానహం. దాన్ని ఇంకొంచెం లోతులోకి వెళ్తే ఘటనిష్ట విషయత నిరూపక జ్ఞాన ఆశ్రయ అహం. ఇంకొంచెం లోపలికి వెళ్తే ఘటనిష్ట విషయతా నిరూపిత విషయితాశ్రయ జ్ఞానాశ్రయ అహం. ఇంతవరకు వెళ్ళొచ్చు. ఇవి మల్టిపుల్, అంటే దాన్ని ఇంకొంచెం సూక్ష్మంగా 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 ఇంకొంచెం ప్రతి పదార్థాన్ని గనక చూడాలి అని అనుకుంటే ఇట్లా వస్తుంది. తథాచ ఏమొచ్చింది ఇప్పుడు? రక్తఫలం జానామి ఇత్యస్య రక్తఫలనిష్ట విషయతా నిరూపిత విషయితా ఆశ్రయ జ్ఞానం అథవా రక్తఫలనిష్ట విషయతా నిరూపకం జ్ఞానం ఇతి వా తస్య అర్థః. ఒక్క నిమిషం. కాబట్టి రక్తఫలనిష్ట విషయతా నిరూపకం జ్ఞానం అని ఇక్కడ మనకి వస్తుంది. సో ఇప్పుడు ఈ విషయత అనేది ఇప్పుడు ఇంతవరకు అర్థమైంది కదా, ఇప్పుడు ఇంతవరకు అర్థమైందా? ఈ విషయత అనేది ఒక వ్యాపకమైనటువంటి ధర్మం. అంటే ఏంటి? విషయాలలో జనరల్ ఒక అట్రిబ్యూట్, అది జనరల్ కేటగిరీ. మళ్ళీ విషయతలు విషయాలు విషయాలు ఎన్ని రకాలు అని వస్తాయి. విషయాలు మళ్ళీ ఎన్ని రకాలు, అది కొంచెం సూక్ష్మం. ఎందుకు అని అంటే మనం ఇప్పుడు జ్ఞానాన్ని రెండు రకాలుగా చెప్తారు. జ్ఞానం అనేది మామూలుగా సవికల్పకము, నిర్వికల్పకము అని. ఓకే, ఏంటి సవికల్పకము, నిర్వికల్పకము అని.
ఉమ్, నిర్వికల్ప.
మనకి బయట వ్యవహారంలో మనం మనకి తెలిసేటటువంటి జ్ఞానం, మనం మిగతా వాళ్ళతో వ్యవహరించేటప్పుడు కలిగి, అంటే మనకి జ్ఞానం కూడా నాకు ఫలానా విషయము తెలుసు అని అంటాం కదా.
అవును.
అంటే నాకు జ్ఞానమున్నదని తెలుసు అంటే నీకు తెలుసా అంటే తెలుసు అంటాం.
ఉమ్,
అంటే ఏంటి నీకు తెలియటం అంటే అభిప్రాయం అక్కడ ఏంటి అని అంటే జ్ఞాన జ్ఞానముందని నీకు తెలియటం అంటే జ్ఞాన విషయక జ్ఞానవానయం.
ఉమ్.
ఉమ్. కాబట్టి ఈ జ్ఞానం ఉన్నదని తెలియటం అంటే జ్ఞాన విషయకం జ్ఞానం అంటారు దాన్ని మామూలుగా. అంటే ఏంటి? ఆ, జ్ఞా నీకు నీకు తెలుసు అనే విషయం అనే విషయమే ఆ, తెలియటం. సో ఈ జ్ఞానాలన్నీ ఏవైతే ఉన్నాయో అంటే మనం మామూలుగా వ్యవహారంలో మనకి ఆ, ఉమ్, మన ఆ, దాన్ని ఏమంటారు, అనుభవంలోకి వచ్చేటటువంటి జ్ఞానాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా సవికల్పక జ్ఞానాలు అని అంటారు. దీనికంటే ముందర నిర్వికల్పకము అని ఒక జ్ఞానం కలుగుతుంది. అంటే సూక్ష్మం నుంచి స్థూలం అని చెప్పుకోవాలి. ఇవన్నీ స్థూలములైనటువంటి జ్ఞానాలు, మనకు తెలిసేవన్నిటి కూడా స్థూల రూపము. సూక్ష్మము అంటే అది మనకు తెలియదు.
ఆ, అంటే ఉదాహరణకి నిప్పు వేడిగా ఉంటుందనేది సవికల్పకంగా అనుకోవచ్చు.
కాదు, అలా కూడా కాదు.
ఆ, అది.
ఆహా, అలా కూడా కాదు.
ఆ,
ఆ, ఇంకొంచెం డీప్గా వెళ్ళాలన్నమాట. అది ఎలా అంటే, ఇప్పుడు ఏదో ఒక విషయం ఉన్నది, ఒక ఒక అంటే ఇప్పుడు ఘటము అనే విషయాన్ని తీసుకుందాం. ఘటం నాకు తెలుసు అని అంటే ఏమిటి అంటే ఆ- ఆ జ్ఞానంలో ఘటం ఒక్కటే నా విషయము?
లేదు.
ఇంకేంటి విషయాలు?
మృత్తిక.
ఆహా, ఘటం అంటేనే మృత్తిక ఎలా విషయం అవుతుంది? మృత్తిక విషయం అయితే మృత్తిక తెలుసు అని అనాలి కదా, ఘటం తెలుసు అని అన్నాం.
అంటే ఆ ఘటన లోపల పాలు నీరు ఏదో ఒకటి ఉంటే.
ఆహా, అది కూడా కాదు.
అది కూడా కాదు.
అది కూడా కాదు. ఇప్పుడు ఫర్ సపోజ్ నీకు ఒక ఇది చెప్తా. మొబైల్ ఫోన్ ఉంది నీ దగ్గర.
ఆ ఘటన చేసిన వాడండి.
ఉహు. చెప్పేది, మొబైల్ ఫోన్ ఉంది. ఉమ్? మొబైల్ ఫోన్ ఉందా నీ దగ్గర?
ఉమ్,
మొబైల్ ఫోన్ ఉంది, అది విషయం నీకు తెలుసు. ఇప్పుడు నీ దగ్గర మేబీ యాపిల్ ఫోన్ ఉండి ఉండొచ్చు.
ఉమ్,
నా దగ్గర ఇంకోటి ఏదో వన్ ప్లస్ ఫోన్ ఉంది. ఇప్పుడు నీ దగ్గర వన్ ప్లస్ ఉందా?
లేదు.
మరి మొబైల్ ఉందన్నావు.
ఉమ్,
సో నాకు మొబైల్ ఉంది అని అనే విషయం అనే అనే జ్ఞానం, ఇప్పుడు మొబైల్ తెలుసు అని అన్నాం.
అర్థమైంది. ఆ,
మొబైల్ తెలుసు అనే జ్ఞానానికి వన్ ప్లస్ తెలుసు అనే జ్ఞానానికి, యాపిల్ తెలుసు అనే జ్ఞానానికి తేడా ఏమిటి?
అంటే దాంట్లో ఒక కేటగిరీ అన్నట్టు.
ఆ, అంటే ఏంటి? దానిలో ఒక ధర్మం.
ఆ వన్ ప్లస్ ఐఫోన్ అనేది.
ఆ, అంటే ఫోన్ అనేది జనరల్ కేటగిరీ. అంటే ఫోన్ అనేది తీసుకున్నంటే దానిలో ఒక వ్యాపకమైనటువంటి ధర్మం. వ్యాపకం అంటే ఏంటి? అది వన్ ప్లస్లోనూ ఉంటుంది, అంటే రక్త ఘటంలోనూ ఉంటుంది, నీల ఘటంలోనూ ఉంటుంది ఒక ధర్మం. అది ఘటత్వం. రక్తకల ఘటంలో మాత్రమే ఉండే ధర్మం రక్త ఘటత్వం. లేదు, ఘటము పటము, పటం అంటే గుడ్డ. ఘటము పటము రెండింట్లో ఉండేటటువంటి సామాన్యమైనటువంటి వ్యాపక ధర్మము ద్రవ్యత్వము. ఘటంలో ఉండే విశేష ధర్మము ఘటత్వము, పటంలో ఉండే విశేష ధర్మము పటత్వము. ఆ, కానీ కానీ కాబట్టి నీకిప్పుడు ద్రవ్యం జానామి అన్నప్పటికీ ఘటం జానామి అన్నప్పటికీ తేడా ఏమిటి? ఒకటే అని చెప్పొచ్చు, వేరు అని కూడా చెప్పొచ్చు. ఒకటే అని ఎలా చెప్పగలము అని అంటే ద్రవ్యం జానామి అనేటప్పుడు ద్రవ్యత్వం ఉంది, ఘటం జానామి అనేటప్పుడు ఘటంలో కూడా ద్రవ్యత్వం ఉంది కదా అనొచ్చు. కానీ ఘటంలో ద్రవ్యత్వం ఉంది, కానీ నీ జ్ఞానం మాత్రం ఎలా ఉంది? ఘటం జానామి అనే ఉంది. ఎందుకు? దాన్ని డిటర్మైన్ ఏం చేస్తుంది? ఘటత్వం అనే ఒకానొక ధర్మం. కాబట్టి ఘటం జానామి అనేటప్పుడు విషయము కేవలము ఘటం ఒక్కటే కాదు, ఏంటి? ఘటత్వం కూడా. అర్థమైందా?
అంటే ఆ, సులభంగా చెప్పాలంటే ఆ, దా దాని దాన్ని దాని గురించి నీకు సంపూర్ణంగా తెలుసు. అంటే ఇన్ అండ్ అవుట్ అంటారు కదా.
సంపూర్ణంగా తెలుసు. తర్వాత అంటే ఇప్పుడు మన ఇంట్లోనే చూసుకున్నాం అనుకో, మన ఇంట్లో బోల్డు పదార్థాలు ఉంటాయి. వాటన్నిటినీ కలిపి కూడా చెప్పొచ్చుగా, ఆ ద్రవ్యములు ఉన్నాయి అని చెప్పొచ్చు.
ఉమ్.
లేదో పెద్ద లిస్టే పెట్టచ్చు. ఒక రకంగా ఆలోచిస్తే ఈ జ్ఞానంలో విషయాలన్నీ ఒకటే కదా, ద్రవ్యాలే కదా అని అనిపించవచ్చు. కానీ మనం వ్యవహారం చేసేటప్పుడు మనం స్పెసిఫిక్గా వ్యవహారం చేస్తున్నాం. ఇది ఫోను, ఇది టేబుల్, ఇది కుర్చీ అని అంటున్నాం. పుస్తకైతే ఈ మూడు కూడా ద్రవ్యాలేగా. కాబట్టి జ్ఞానం ఎప్పుడు సవికల్పకము అని అంటే ఇదే. ఇది మనం వ్యవహారంలో ఉండేటువంటిది. ఈ సవికల్పక జ్ఞానంలో ఏమిటి అని అంటే కేవలము అంటే ఇప్పుడు విశేష్యము, విశేషణము అని రెండు ఉంటాయి. విశేషం అంటే ఏంటి? ఏదైతే మూలభూతమైనటువంటిదో, డిటర్మైనింగ్ అంటే ఏదైతే ఆశ్రయము. అంటే ఇప్పుడు ఘటం అనేది విశేష్యమైతే ఘటంలో ఉండే విశేషణం ఏంటి? ఘటత్వము.
కాబట్టి జ్ఞానం అంటూ ఒకటి ఉంటే మన మనం గనక ఆ జ్ఞానాన్ని గురించి అభిలాపన చేస్తూ ఉంటే దానిలో మూడు విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. విశేష్యము, విశేషణము. మరి విశేష విశేషణాలు రెండేనా అంటే కాదు, ఈ విశేషానికి విశేషణానికి ఉండేటువంటి సంబంధం కూడా ఉంటుంది. ఇప్పుడు ఘటత్వము ఏ సంబంధంతో ఘటంలో ఉంటుంది? దాన్ని సంసర్గము. కాబట్టి ఒక జ్ఞానాన్ని గురించి మనము చెప్తున్నాము అని అంటేనే అది సవికల్పక జ్ఞానమని, అది సవికల్పకమైనటువంటి జ్ఞానమైతే ఆ జ్ఞానంలో కనీసం మూడు విషయాలు ఉండాలి. వాటిని మనం స్పెసిఫిక్గా చెప్పడం చెప్పకపోవటం మన వివక్ష. వివక్ష అంటే పార్షియాలిటీ కాదు, వక్తుమిచ్చ.
ఆ,
మన తెలుగులో వివక్షని పార్షియాలిటీగా చేసి పడేసాం, పక్షపాతం అంటే వివక్ష అనేసినాం. కాబట్టి మన డిస్క్రిషన్ అది. మనం చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని చెప్పడం కోసం మనం రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి విషయం అనేటటువంటిది బ్రాడ్ కేటగిరీ అయితే ఆ దానిలో మళ్ళీ సబ్ కేటగిరీస్ ఏమిటి అంటే విశేష్యము, ప్రకారము, సంసర్గము. విషయములు మూడు రకాలు, విశేష్యము, ప్రకారము, సంసర్గము.
ఉమ్.
కాబట్టి విషయతలు కూడా మూడు రకాలు, విశేష్యత, ప్రకారత, సంసర్గత. కాబట్టి జ్ఞానము ఎట్లాగైతే విషయీ అవుతుందో అలాగే ప్రకారి అవుతుంది, సంసర్గి అవుతుంది, విశేషి కూడా అవుతుంది. కాబట్టి ఈ విషయత అనేది మూడు రకాలు, ప్రకారత, సంసర్గత, విశేష్యత అని చెప్పాలి. ఇప్పుడు భూతలే ఘటః అని ఒకటి మనం తీసుకున్నాం. భూతలే ఘటః అనేటప్పుడు భూతలం అనేది విశేషము, ఘటం అనేది ప్రకారము, భూతలానికి ఘటానికి ఉన్నటువంటి సంయోగ సంబంధం అనేది సంసర్గము. ఇది నేను కొంచెం విశే కొంచెం పెద్దది తీసుకున్నా. యాక్చువల్గా ఘటః అనే చోటనే చూపించగలను. ఘటః అనే చోట ఘటం అనేది విశేషము, ఘటత్వం అనేది ప్రకారము, సమవాయం అనేది సంసర్గము అని చెప్పి చెప్పచ్చు. కానీ ఇది కొంచెం సులభం. భూతలము, ఘటము, సంయోగము. కాబట్టి భూతలంలో ఏమున్నది? విశేష్యత ఉన్నది, సంసర్గ సంయోగంలో సంసర్గత ఉన్నది, ఘటంలో ప్రకారత అనేది ఉన్నది. ఇప్పుడు భూతలే ఘటః అనేటటువంటిది జ్ఞానం అయితే దాన్ని ఎలా నిరూపణ చేయాలి? భూతలనిష్ట విశేష్యతా నిరూపిత సంయోగనిష్ట సంసర్గతా నిరూపిత ఘటనిష్ట ప్రకారతా నిరూపకం జ్ఞానం.
ఓకే.
ఉమ్,
అలాగే దీన్ని ఇంకొక రకంగా చెప్పాలి అని అంటే, ఇదేంటి ఇక్కడ నేను యాక్చువల్లీ ఇక్కడ ఏం చేస్తున్నాను అని అంటే మూడింటిని కలుపుతున్నా. విశేషతకి, సంసర్గతకి, ప్రకార, ఇది సర్క్యూట్ బోర్డు లాగా ఉంటాయి.
ఉమ్.
నువ్వేంటి ఈ ఈ మూడింటిని కలిపి డైరెక్ట్గా జ్ఞానానికి సంబంధం చెప్పచ్చు. ఇది ఒక రకం. విశేషతకి జ్ఞానంతో, సంసర్గతకి జ్ఞానంతో, ప్రకారతకి జ్ఞానంతో కూడా నువ్వు ఇండిపెండెంట్గా కూడా సంబంధం చెప్పవచ్చు. దాని అవుట్కమ్ ఏంటనేది డిఫరెంట్, అది వేరే ఇది. బట్ జనరల్లీ ఇప్పుడు మనం జ్ఞానం నాకు తెలుసు అని అన్నామంటే ఏం తెలుసు? ఏదో ఒక విషయం తెలుసు. ఆ విషయంలో ఏది విశేషము, ఏది సంసర్గము, ఏది ప్రకారము? ఇది అర్థమైందా నీకు?
ఒకసారి ప్రకారత, సంసర్గత, విశేషత అనేది అర్థమైంది. ప్రకారత, సంసర్గత అనే వాటి ప- పదాల యొక్క అర్థాలు ఏంటి?
అదే ఇప్పుడు విశేషత అంటే ఏంటి? ఆ, ప్రకారత అంటే విశేషణత.
ఆ విశేషణత, ఆ
సంసర్గము అంటే ఏంటి? సంబంధము.
సంబ ఆ, సంసర్గ.
సంసర్గ నామ సంబంధ. కయోః సంబంధ ప్రకార విశేష ప్రకార విశేష్యయోః నామ విశేష్య విశేషణయోః సంబంధ.
ఉమ్,
విశేష్యానికి విశేషణానికి రకరకాల సంబంధాలు ఉంటాయి.
ఆ,
అది ఇంకొంచెం కాంప్లెక్స్, అది తర్వాత మనం ఇంకొంచెం డీల్ చేసి. బట్ సింపుల్గా తీసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి, సంయోగం అనేది సంబంధం. సంయోగము, సమవాయము, ఇట్లా రకరకాల సంబంధాలు ఉంటాయి.
ఉమ్,
బౌద్ధిక సంబంధాలు, భౌతిక సంబంధాలు, ఇలా రకరకాలుగా మనం చెప్పుకోవచ్చు. కానీ సంసర్గం అనేది ఒకటి, సంబంధం అనేది మాత్రం ఉంటుంది. అంటే ఎప్పుడైతే రెండు ఎంటిటీస్ ఉన్నాయో, ఒకదాన్ని విశేషణము, ఇంకోదాన్ని విశేష్యము అని అంటున్నామో, ఆ రెండు ఎంటిటీల మధ్యలో సంసర్గ ఏ ఏ సంబంధం ఉందనేది చాలా ముఖ్యం. అది డిటర్మైనింగ్ ఫ్యాక్టర్.
ఉమ్,
అంటే ఇప్పుడు మెషిన్ లెర్నింగ్లో కూడా ఇప్పుడు యాక్చువల్లీ మెషిన్ లెర్నింగ్లో ఏంటి డైనమిక్ అవుట్పుట్ ఎలా ఉంటుంది అని అంటే పదార్థాలు అవే, టోకెన్స్ అనేవి అవే. ఆ టోకెన్స్ మధ్యలో ఉన్నటువంటి సంబంధం అనేది డిటర్మైన్ చేస్తుంది అవుట్కమ్ ఎట్లా ఉంటుంది అనేది,
అవును.
కదా. సో ఆ సంసర్గం అనేది అక్కడ కీలకం.
ఉమ్,
సో ఇక్కడ కూడా అంటే భూతలే ఘట అనేది మనం చిన్న ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం. సో ఇప్పుడు ఇట్లా నువ్వు ఇంట్లో నీ దగ్గర ఏ విషయాలు ఉంటే, ఏ పదార్థాలు ఉంటే ఆ పదార్థాలన్నింటిలోనూ ఒకదాన్ని విశేషము, ఒకదాన్ని ప్రకారము, మధ్యలో రెండిట్లో ఉన్నటువంటి సంసర్గం ఏమిటి, నేను ఈ- దీన్ని భూతలే ఘట అన్నట్టుగా సంస్కృతంలో వ్యావహారికమైనటువంటి భాషలో ఎట్లా చెప్పచ్చు, దాన్నే మళ్ళీ శాస్త్రీయ పరిభాషలో చెప్పాలంటే ఎట్లా చెప్పచ్చు. ఇది ఎంత ఎక్సర్సైజ్ చేస్తే అంత ఈజీగా ఉంటుంది. ఇది కూడా మ్యాథమెటిక్స్ లాగానే. ఉమ్, అర్థమైందా?
ఉమ్.
ఓకే, చాలు. సో ఇది చాలు. ఉమ్. సో ఇది ఇదే ఆ, మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఇదిగా ఇదవుతుంది. ఉమ్.
గురువుగారు భూతలే అంటే ఏంటి?
భూతలము అని అంటే భూమి అని అర్థం, నేల మీద. ఉమ్. ఉమ్. సరే, మనమైతే మళ్ళీ సోమవారం.
అట్లా.